హాయ్ అండి, మీరు ఎప్పుడైనా మెంతికూర పెరుగు కర్రీ ట్రై చేశారా? అదేంటి మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము, అసలు ఇలా ఎవరైనా చేస్తారా అనుకుంటున్నారా? ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. వేడి వేడి రైస్లోకైనా మెత్తటి చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మెంతికూర నీట్గా కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని కలిపి కొద్దిసేపు లైట్గా ఫ్రై చేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న 2 టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఒక 2-3 నిమిషాలు టమాటా ముక్కల్ని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు మంచిగా మెత్తగా కుక్ చేసుకున్న తర్వాతకి ఇందులో మెంతికూర వేసుకోవాలి. మెంతికూర వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపి మంటను లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మెంతికూర అలాగే టమాటాలు చాలా అంటే చాలా మెత్తగా ఫ్రై అయిపోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని అంటే పెరుగు లమ్స్ ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి ఇప్పుడు ఈ పెరుగును మనం మెంతికూరలో వేసుకోవాలి. సో వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది, మళ్ళీ కుక్ చేయాల్సిన అవసరం లేదు. సో అంతేనండి, ఈ కర్రీ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే మరి బాయ్.